Hi friends, welcome back to our channel kb riders. ఎట్లున్నారు? నేనైతే మస్తు ఉన్నా. అండ్ మీకోసం ఈరోజు ఒక డిఫరెంట్ అండ్ కొత్త వ్లాగ్ చేద్దామని ఐబీ తాండూర్ అచ్లాపూర్ విలేజ్కి వెళ్తున్నా. ఫస్ట్ టైం వెళ్తున్నా విలేజ్కి. సో ఇవాళ అచ్లాపూర్ ఎందుకు వెళ్తున్నా అంటే, మన తెలంగాణ అంటేనే చుక్క ముక్క దావత్లల్లా పార్టీలల్లా నంబర్ 1 ఉంటుంది. సో ఏ చిన్న ప్రోగ్రామ్ ఉన్నా, రీజన్ ఉన్నా పార్టీ దావత్ అనేది కామన్. మా ఫ్రెండ్ రాజ్ బ్రో అచ్లాపూర్ ఈకాంలో పనిచేస్తాడు, తిరియానికి వస్తాడు. సో అందరికీ తెలిసే, మా వీడియోస్లల్లో కూడా ఉంటాడు, ఓల్డ్ వీడియోస్లల్లో. సో ఈరోజు అందరం కలిసి పార్టీ చేద్దాం, అవుట్డోర్లో ఒక పార్టీ చేద్దాం, చిన్నగా దావత్ చేద్దాం అన్నాడు. మనకు చుక్క అంటే
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
నో, చుక్క అంటే పడదు, కానీ ముక్క అంటే నెంబర్ 1 ఉంటాం. సో చుక్క లేని లోటు ముక్కలో తీర్చుకుంటా, ముక్కనే చేద్దాం, ఇవాళ దావత్ చేద్దాం అన్నాడు. సో డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది, డిఫరెంట్ వీడియో అవుతుంది, మీకు కూడా ఒక డిఫరెంట్ కంటెంట్ ఇచ్చినట్టు అవుతుంది అని ఈరోజు అచ్లాపూర్కి వెళ్తున్నా. ఈరోజు దావత్ బ్లాగ్. సో ఆల్రెడీ నేనే లేటు, నా కోసం వాళ్ళు ఐబీలో వెయిట్ చేస్తున్నారు. సో ఐబీ నుంచి అందరూ కలిసి అక్కడి నుంచి అచ్లాపూర్కి వెళ్తాం. సో ఇంతకుముందు నేను అచ్లాపూర్ ఎప్పుడు పోలే, ఇదే ఫస్ట్ టైం. అది కూడా నా ఫేవరెట్ బ్యాట్మ్యాన్ RC 200 మీద పోతున్నా అంటే ఫీలింగ్ క్రేజీ. దీన్ని నడిపినంత మజా మళ్ళీ ఏ బండిలో రాదు నాకు. ఆర్సీ మీద రైడ్, అందులో దావత్ అంటే అన్లిమిటెడ్ హ్యాపీనెస్. వేర్ హీస్, ఇక్కడనే మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తామన్నారు. ఏడున్నారు? ఏంది బాయ్ గిటు ఉండి అని చెప్తావా? హాయ్ వినయ్ బ్రో, ఏం సంగతి, అంత మంచిదేనా? లేట్ చేసినా కదా, ఓకేనా? నేనేమో నేనే లేట్ చేసినట్టున్నా అని కొంచెం ఉరుకురికి వచ్చినాయి ఇక. మనోడు మస్తు హ్యాండ్సమ్ ఉన్నాడు ఇవాళ, గ్లామర్ అయ్యి. అదో దావతనేనా ఇంత గ్లామర్? సో ఫైనల్గా ఐబీకి రీచ్ అయినా, మా ఫ్రెండ్స్కి కలిసిన. సో ఇక్కడ నుంచి ఇగో వంటకు అవసరమైన వెజిటేబుల్ తీసుకొని మూవ్ అవుతాం. ఇవాళ చెఫ్ రాజ్ బ్రోనే వేరే లెవెల్ చేస్తాడు చికెన్. బ్రో అంతేనా? ఇట్లానా తగ్గేది లేదని ఒకసారి.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి? 10 కిలోమీటర్సా? మంచిగా ఉన్నాయి రోడ్డు, సూపర్ ఉన్నాయి రోడ్డు. మన తిరియని తోటి పోల్చుకోవద్దు ఇక్కడ రోడ్లను మాత్రం అట్లున్నాయి. చికెన్ బ్రేక్, చికెన్ కోసం చిన్న బ్రేక్ తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మేము అచిలపూర్ వెళ్తుంటే మాకు ఒక సబ్స్క్రైబర్ అండ్ ఫ్యాన్ కలిసిండు. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తున్నాడు, feeling happy. Thank you bro.
Me YouTuber name ఏంటి?
KB riders, kb riders.
शाबाश बेटा।
देखो बाद में मोबाइल में देखो, मिलेंगे। आप भी आएगा वीडियो में 2 दिन के बाद. సో చికెన్ తీసుకొని చికెన్ షాప్ నుంచి మూవ్ అయినాం. అక్కడ మా చిన్న kb riders fans, కొత్త ఫ్యాన్స్, కొత్త సబ్స్క్రైబర్స్ కలిసిండ్రు. Feeling crazy. వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే మస్తు హ్యాపీ అనిపించింది. సో దావత్ సెకండరీ, దావత్ కంటే నన్ను happy. Finally reached our destination. So మా లొకేషన్కి అయితే రీచ్ అయినాం. మొత్తం దావత్ వాతావరణమే కనబడుతున్నది ఇక్కడ. Number of glasses, bottles. దావత్ ఇంటు the wild అన్నట్టు. ప్లేస్ మార్చిందా? అయిందా మంట? అంతేనా? తిరిగినాం బ్రో, అచిలపూర్ మంచిగా ఉంది. అక్కడ వేద పాఠశాల వరకు వెళ్ళినాం. అవును, అటు పోలే, వేద పాఠశాల వరకు పోయి తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లు చూసినాం, ఆ చేప అవి తీసుకొని వచ్చినాం. అంతేనా? ఇదేనా కుండ? ఇందులో పడతాయా 2 కిలోలు చికెన్? పడతాయా? పట్టకుంటే కాల్చుకొని తింటాడట మనోడు.
చలో ప్రొఫెషనల్ కానీ ఇంకేం. కానీ ఈజీ అన్న, ఏం అవసరం లేదు. చాకు, పచ్చిమిర్చి, ఉప్పు, కొత్తిమీరనా, అంతే. సో ఇవాళ దావత్ కుండ చికెన్, కుండ chicken by professional cook Raj bro. Layer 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 అన్న. అంటే గిన్నె నేసి మళ్ళా కొత్తిమీర వేసి మళ్ళా గిన్నె నేసిన.
వేసిన ఆల్రెడీ.
వేసినావా?
సెకండ్. రెండు మొత్తం అయితే
హాయ్ ఫ్రెండ్స్, మా రాజు బ్రో ఇవాళ టుడే
ప్రొఫెషనల్ కుండ చికెన్ రాజ్ బ్రో.
అది కూడా నేనే నారా.
మరి నువ్వు ఏమో తెస్తేనే బాగుంటుంది బ్రో. ఇచ్చేటోడు ఒకటి ఇస్తాడు కానీ వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఇస్తారు.
అదే.
ముగ్గురు నాలుగురికి నాలుగు అర్ధ కిలోలు.
నలుగురికి నాలుగు అర్ధ కిలోలా?
2 కిలోలు ఇంకేదన్నా.
మిరపకాయలు ఎక్కువైనా ఏంది? అంతేనా?
నార్మల్గా అంతే. కారం సర్వం అంటే గమ్మత్.
సర్వం అనిపిస్తావా?
హ్యాపీ కానీ ఉప్పు మళ్ళీ ఒకసారి వేస్తే అయిపోతుంది. చూసి చెప్తా ఇది. మంచిగా బే.
మంచిగా పెట్టావు నువ్వు.
ఇది అందరు ఎగిరేది అది ఇది. అన్నకు యూట్యూబ్ ఛానల్.
రాజు టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఇవాళ.
అన్న రివ్యూ రివ్యూ అన్న ఇట్లా పెట్టు రివ్యూ.
మంచిగా ఉంది.
సూప్ లేదు కదా.
ఫోటో.
అన్న టేస్ట్ అదిరిపోయింది.
ఓకే అన్న.
వేరే లెవెల్. మన ఇంట్లో కంటే మంచిగా అయింది అన్న ఇవాళ.
బ్రో.
రాజు బ్రో, టేస్ట్ గుద్దాలు ఉంది బ్రో.
కదా?
మస్తు ఉంది.
వేరే.
రాజు బ్రో, వేరే లెవెల్ ఇయ్యాల.
ఇవాళ ఎట్లా చేసిండో మరి ఇంత?
నెంబర్ వన్ చేసిన బ్రో.
ఎప్పుడు కావాలి ఇంత మంచిగా?
ఎప్పుడు కాలే ఈ రోజు.
రానే రావా ఇటు, ఎప్పుడు మీ ఇంటికి అని చెప్తావు.
ఇప్పుడు చెప్పిండు పో.